సినిమా అసోసియేషన్ స్టార్ట్ అయ్యి సంవత్సరం పూర్తి చేసుకుంది దాంతోపాటు సినిమా రంగానికి ఒక నమ్మకం భరోసా ఆ టీం సభ్యులందరూ నినాదరి గారు కానీ రవి గారు అలాగే కట్టప్ప అలాగే బన్నీ గారు క్రాంతి గారు అలా మురళీ కిషారెడ్డి అనేక మంది అసోసియేషన్లో స్ట్రాంగ్ ఉండి ఒక సినిమా రంగానికి ఎంతో సపోర్ట్ చేస్తూ దాంతోపాటు ఎన్నో డెమో ఫిలిమ్స్ షార్ట్ ఫిలిమ్స్ స్టార్ట్ అవుతున్నాయి వాటికి కూడా నటించేదానికి ఒకప్పుడు మనం ఇక్కడ హైదరాబాద్ బెంగళూరు నుంచి అమ్మాయిలు తీసుకొచ్చేవాళ్ళం కానీ మన నెల్లూరు అమ్మాయిలే నటించే విధంగా మనం కొన్ని ప్రోగ్రామ్ చేస్తూ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఈరోజు సినిమా రంగాలు కూడా మనవాళ్ళు వెళ్ళేదానికి ఆస్కారం ఉంది కాబట్టి దాంతోపాటు కొత్తగా రవి శర్మ గారు తను ఈ ఇండస్ట్రీకి వచ్చి తను సినిమా రంగానికి సపోర్ట్ చేస్తాను అని చెప్పి శర్మ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాడు శర్మ యూట్యూబ్ ఛానల్ చూస్తూ దాంతో ఒక సు ఒక సువి సువీ సాంగ్ ఇంకో రిలీజ్ జరిగింది ఆ సాంగ్ ఉద్దేశం ఏంటంటే తండ్రి ఒక పెళ్ళికొడుకుని డైరెక్ట్ చేసిన తర్వాత ఆ అమ్మాయి చెప్పినప్పుడు ఆ అమ్మాయిలో ఫీలింగే ఒక సాంగ్ అంటే ఈరోజు నేటి యువతనాలు మహిళలకు అవసరం కూడా అంటే ఆ స్పందన ఎలా స్పందించాలి ఉన్న భావాలు ఎలా తెలపాలని తండ్రి పాత్రలో మణిశర్మ గారు అలాగే హీరోయిన్గా మిన్నీ గారు దానికి సపోర్ట్గా సోఫియా గారు అమృత గారు నటించారు ప్రశాంత్ రెడ్డి ప్రశాంత్ గారు వీరందరూ కూడా నటించారు ఈ దీంట్లో ముఖ్యంగా రవి శర్మ గారు అలాగే రైటర్గా శ్రీనివాస్ స్వామి శెట్టి అలాగే డైరెక్టరు భాను శర్మ డిఓపి నాగేంద్ర బండి గారు ఎన్నో డిఓపిలో ఎన్నో సాంగ్ తీశారు అలాగే సింగర్గా సీమిక మహతి గారు కొరియాగ హరికృష్ణ అలాగే వామంజీ హీరోగా మన శివ గారు అలాగే సినిమాలు కూడా నటించున్నారు అలాగే డాన్సర్గా సోపియా అమృత గారు అలాగే మహేష్ కుమార్ గారు యాదవ్ గారు ప్రొడక్షన్ మేనేజర్గా యాక్టర్గా ప్రశాంత్ కుమార్ రెడ్డి ఈడీగా రాజేష్ రాజేష్ గారు అలాగే జై అద్భుత స్టూడియో వారు ఈ అంత రికార్డింగ్ చేశారు చాలా సంతోషం ఇలాంటి సాంగ్స్ వచ్చిన తర్వాత సమాజంలో కొంత మార్పు తేవాలని ఆయన రవిశర్మ గారు రావటం రాబో రోజుల్లో కూడా దీని ఈ శర్మ ఛానల్ దీని మీద అనేక సినిమాలు తీయటం కానీ అనేక డెమో ఫిలిం షార్ట్ ఫిల్మ్ తీస్తారు కాబట్టి ఎవరైనా కూడా ఒక డెమో ఫిలం షార్ట్ ఫిలం మీ అమ్మాయిని ఒక సినిమా రంగాలు పంపించినప్పుడు ఒక సాంగ్ ఏదైనా చేస్తే అది హైదరాబాదు ఫిల్మ్ సొసైటీ పంపిస్తారు అక్కడ వాళ్ళ సెలెక్ట్ చేసి అమ్మాయిని సెలెక్ట్ చేసి జరుగుతుంది కాబట్టి ఈ మణిశర్మ యూట్యూబ్ ఛానల్ మీద మీరు అందరూ కూడా సపోర్ట్ చేసి ఈ సినిమా రంగాన్ని అలాగే వస్తున్న రవి శర్మ గారు కూడా మీరు సపోర్ట్ చేయాలి అలాగే హరిబాబు గారు కూడా ఇప్పుడే వచ్చారు వారు కూడా ప్రత్యేకంగా నేను నంది అవార్డు కూడా తీసుకొని వచ్చారు వారు వారు ప్రత్యేకంగా అభివృద్ధిస్తున్నారు అలాగే ఆల్ టీమ్ కూడా నేను చేసుకుంటూ అలాగే క్రాంతి గారు ఎక్కడున్నారు వారు కూడా అనేక సినిమాలు తీయడం జరిగింది రవి మీకు తెలుసు రవి గారు సినిమా రంగం మొదట స్టార్ట్ కాకముందు నుంచి సినిమా రంగం అంటే అనేది తీసే మహిషాసురుడు సినిమా తీసి అలాగే ఇప్పుడు డప్పో సినిమా అలాగే సినిమా తీస్తారు మీరు అందరికీ కలిగితో చేస్తున్న సినిమాలు మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ సినిమా రంగానికి ప్రజలు ఒక చిన్న సినిమాను ఆదరిస్తారు అదేవిధంగా మీరు కూడా సపోర్ట్ చేస్తే ఎన్నో మంది ఆర్టిస్టులకి అలాగే సపోర్ట్ ఉంటుంది అలాగే మన ఫేస్బుక్ బుక్ రజనీ గారు కూడా ఇక్కడే ఉన్నారు వారు కూడా సిరి గారు మీరు కూడా ప్రత్యేకంగా ధర్మాలు చేసుకుంటూ ఈ సినిమా రంగాన్ని అందరు సపోర్ట్ చేసి మన రవి శర్మ గారిని ప్రతి ఒక్కరు ఎందుకంటే మాకు దొరికిన అపురూపర వ్యక్తి ఒక పెద్ద రకంగా మా అందరికి కూడా ఆయన ఉంటున్నాడు కాబట్టి ఆ మణి శర్మ యూట్యూబ్ ఛానల్ని మీ అందరూ సపోర్ట్ చేసి ఈ సాంగ్ ప్రతి మహిళ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ సెలవు చేసుకుంటాను